రామ్మూర్తి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. Good morning.
Ramurthy గారు, ఉద్యమ పార్టీగా తెలంగాణలో ఆవిర్భవించి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఈ 10 సంవత్సరాల్లో అంటే దశాబ్దంలో శతాబ్ది యొక్క అభివృద్ధి చేశామని చెప్పి దశాబ్ది ఉత్సవాలు చేసుకున్నప్పటికీ ప్రజలు ఈసారి ఎందుకో అధికార పార్టీని మార్చాలి అని ఒక అభిప్రాయానికి వచ్చారు. తీర్పు మనం చూసాం, అయిపోయింది. పార్లమెంట్ ఎలక్షన్స్లో ఈసారి ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెట్టినా మాదే అధికారం, ఏదో తొందరపడి నిర్ణయం తీసుకున్నా మా కేసీఆరే కావాలని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. సో ఇదంతా తప్పు నిర్ణయం తీసుకున్నామని చెప్పి ప్రజలు బాధపడుతున్నారు అని చెప్పి చెప్పారు. పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చాయి, కనీసం డిపాజిట్లు కూడా కోల్పోయినటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే రెండు జాతీయ పార్టీలు మొదటి నుంచి చెప్పున్నాయో అదేవిధంగా ఒక్క సీటు కూడా గెలవకుండా మీరు ఆశించినటువంటి మెదక్ సీటు 8 స్థానాలు డబల్ డిజిట్ పాయింట్ పక్కన పెడితే మెదక్ సీట్ అయినా కైవసం చేసుకుంటా అనుకున్నారు, అది కూడా లేకుండా పోయింది. ఇప్పుడు రెండు జాతీయ పార్టీలు తెలంగాణలో పాగా వేయడానికి సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే ఒక జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. దీనికి ప్రత్యామ్నాయం మేమే రోజు రోజుకి పుంజుకుంటూ ఉన్నాం. సో మా పరిస్థితి రోజు రోజుకి పెరుగుతోంది, ఇంకేమీ లేదు, బీఆర్ఎస్ పతనం అయిపోయింది కాబట్టి అని అంటున్నారు. ఏం చెప్తారు?
రాజకీయాల్లో గెలుపోటములు సహజం అండి. సరే, ఏ విధమైన రిజల్ట్ వచ్చింది అనేది మనం ముందు నుంచి చూసుకుందాము. ఎందుకంటే 14 లోక్సభ 2004, 2009 సంబంధించి అప్పుడు మనం ఒక 5 సీట్లు ఉండేది. 5 సీట్లు ఒక మనం ఏదైతే తెలంగాణ కాజ్ కోసం రాజీనామా చేసిన తర్వాత అందులో 2 ఓడిపోవడం జరిగింది. అంటే అంత పెద్ద కాజులోనే 2 ఓడిపోయిన తర్వాత మళ్ళీ 2 కూడా వేరే వేరే పార్టీలు కైవసం చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఏదైతే ఈ సుదీర్ఘంగా 2004 నుంచి మేము పార్లమెంట్ లో పోటీ చేసుకుంటూ వస్తున్నామో అప్పటి నుంచి అది చాలా ఒడిదుడుకులు. అదే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా చూసాం, 2-1తో స్టార్ట్ చేసింది, దాని తర్వాత అధికారం చేపట్టింది. అదే విధంగా టీడీపీ కూడా అంతే. ఇంకా చూసుకుంటే ఎందుకంటే ఇప్పుడు చాలా ఉన్నాయి అంశాలు. ఇప్పుడు 10 రాష్ట్రాల్లో ఎన్డీఏకి 0 వచ్చినాయి, అదే విధంగా 13 రాష్ట్రాల్లో ఇండియా కూటమి కూడా 0 వచ్చినాయి. సున్నాలు మాకొక్కరికే కాదండి, అందరికి సున్నాలు వచ్చినాయి. సున్నాలు వచ్చినంత మాత్రాన ఏదో అయిపోయింది కాదని కాదు. ఎందుకంటే ప్రజలు తీర్పు ఇచ్చినప్పుడు ఇది ప్రధానమంత్రి ఎన్నికలు, ప్రధాని సూచించినప్పుడు వాళ్ళు ఒక విలక్షణమైన ఓటు వినియోగించుకున్నారు, రిజల్ట్ ఇచ్చారు. అంతే తప్ప కానీ 0 వచ్చినంత మాత్రం పొంగిపోయేది లేదు, ఏదో 10, 20 వచ్చినంత మాత్రం పొంగిపోయేది లేదు. ఎవరైనా కూడా ఇప్పుడు మన 17 స్థానాల్లో ఏ విధమైన రిజల్ట్ ఇచ్చారో అని అందరు చూసాము. ఎందుకంటే కొన్ని చోట్ల మేము సెకండ్ స్థానంలో ఉన్నాం, కొన్నిట్లో థర్డ్కి పోయాము, కొన్నిట్లో ఫోర్త్ కూడా పోయాము. సరే, ప్రజలు ఏ విధమైన ఆలోచన విధానం చేసిలో ఇప్పుడు పరిస్థితులు ఏంటంటే చాలా డేంజర్గా ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఆంధ్రాలో చంద్రబాబు గెలవడం, ఇక్కడ రేవంత్ ఉండడం, వాళ్ళిద్దరు దోస్తులు కావడం, అదే విధంగా నోట్ల కట్టలు ఆయన పంపడం, ఈయన దొరకడం. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణ ఎవరి చేతిలో ఉన్నది, ఎట్లా చేస్తారు, ఏ విధంగా చేస్తారు? ఇప్పుడు కేంద్రంలో చక్రం చెప్పే స్థాయిలో చంద్రబాబు ఉన్నాడు.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డితో మీరు అదే సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేశారు, ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు, ఇద్దరు బాగానే ఉండేవారు కదా స్నేహపూర్వక సంబంధాలతో.
మా సంబంధాలు మా సంబంధాలు నోట్ల కట్ల సంబంధాలు కాదండి, ప్రజా సంక్షేమం కోసం సంబంధాలు. వాళ్ళు ఒక విధంగా పరిపాలన చేశారు, మరి వాళ్ళు పూర్తిగా మేము అభివృద్ధి చేసాము why not 175 అన్నారు, వాళ్ళు ఓడిపోయారు. మరి చిత్తు చిత్తు ఓడిపోయారు 11. ఇప్పుడు వాళ్ళకి మనకు చాలా తేడా ఉందండి. మనం 39 గెలిచాం, 1.8 ఉంది మనకు.
వారు పార్లమెంట్ 2 గెలిచారు, 4 గెలిచారు, పార్లమెంట్ 4 గెలిచారు.
ఏది కాంగ్రెస్ మాకి వాళ్ళకంటే బెటర్ మనమే కదా. అసెంబ్లీతో పోలుస్తున్నాను, అసెంబ్లీలో పోలుస్తున్నా. ఒకప్పుడు వాళ్ళు ఒకటి కూడా గెలిచారు.
పార్లమెంట్ కూడా పోలుద్దాం కదా అని.
వైఎస్ఆర్సీపీ ఒకటి కూడా గెలిచిన రోజులు ఉన్నాయండి, ఒకటి కూడా గెలిచిన రోజులు ఉన్నాయి. ఏంటంటే సరే 1 2 3 ఈ సంఖ్యలు కాదండి, అంకెలు కాదండి. తెలంగాణ ప్రజలకు ఏ విధమైన ఆపద వచ్చినా స్పందించే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ముందు ముందు మనకే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రం ఏ విధంగా ఉంది, ఎవరి చేతిలో ఉంది, ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ మీద కొట్లాడగలిగేది ఎవరు అన్నది ఇప్పుడు జనాలకు తెలుస్తుంది. ఎందుకంటే తెలవాల్సిన జనాలకే, జనాలు తీర్పిచ్చారు కాబట్టి తెలవాల్సిన జనాలకే తప్ప ఇప్పుడు ఎంత మొత్తుకున్నా ఏం మొత్తుకున్నా ఇప్పుడు మేము ప్రాబ్లమ్స్ ఉన్నాయి మొత్తుకుంటే కాదండి. జనాలకి వెళ్ళి ఏదైతే రావాలో అది రావాలి. అది వచ్చేంత వరకు రిజల్ట్స్ కొంత ఆశాజనకంగా ఉండవు. ఎందుకంటే మేము చేసాము, చేసిన తర్వాత వాళ్ళు ఏదైతే మార్పు కోరుకున్నారో, ఇప్పుడు ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కొంచెం ముందుకు తీసుకోపోవాలని ఆశిస్తున్నట్టు అనిపిస్తుంది. సరే చూద్దాం ఎక్కడి వరకు పోతుందో, దాని తర్వాత మేము ఏ విధమైన కొట్లాడతామో, ఒకవేళ ప్రాబ్లమ్స్ వస్తే ప్రాబ్లమ్స్ మీద కొట్లాడడానికి మేము ఉన్నాం. మేము కొట్లాడే విధానం బట్టి, మేము మా పరిస్థితులను బట్టి రానున్న ఎన్నికలు ఆధారపడి ఉంటాయి.
ఓకే రామూర్తి గారు, అంటే రాబోయే రోజుల్లో మళ్ళీ బలం పుంజుకుంటాం, గెలుపోటములదేముంది, బంతి కొడితే ఎంత స్పీడ్గా వేగంగా వెనక్కి వస్తుందో అంత స్పీడ్గా వెనక్కి వస్తారంటారు 2028.
100% ఏదైనా ఎంత పడితే సిద్ధాంతం ఏమన్నా ఎంత పడితే ఎంత రాజకీయాల్లో కూడా సుదీర్ఘంగా జరిగింది కూడా మీదే. చాలా పార్టీలు కింద పడిపోయాయి, చాలా పార్టీలు లేసాయి. ఉదాహరణకు చాలా ఉన్నాయి. బీజేపీ ఉంది, ఇప్పుడు 1980లో పుట్టింది, 82లో ఏమో పోటీ చేసే వాళ్ళు 82 నుంచి 83 నుంచి పోటీ చేస్తున్నారు. అప్పుడు వాళ్ళకి వచ్చినాయి రెండే, దేశవ్యాప్తంగా రెండే.
ఇప్పుడు కూడా అనుకున్నటువంటి రాష్ట్రాల్లో బీజేపీకి అంటే ఎన్డీఏ కూటమికి అనుకున్నటువంటి స్థానాలు రాలేదు.
ఇప్పుడు నేనేమో
కేవలం మన దక్షిణాది రాష్ట్రాల యొక్క మెజారిటీనే ఎన్డీఏ కూటమికి ఇప్పుడు అధికారాన్ని చేజిక్కించినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపించింది.
అవును, ఇప్పుడు ఒకటి ఇంకో విషయం చెప్తానండి. ఇంకో విషయం చెప్తా. 17 ఏదైతే 17 మంత్రులు ఓడిపోయారు వాళ్ళు, కేంద్ర మంత్రులు 17 మంది ఓడిపోయారు. అట్లంటే మొత్తం అయిపోయిందా వాళ్ళని? అట్లని కాదు, ఓటమి గెలుపు అన్నది ఉంటాయి. వాళ్ళకు అవకాశం వచ్చింది, జనాలు అవకాశం ఇచ్చారు, ఇటు కాంగ్రెస్కి ఇచ్చారు, ఇప్పుడు బీజేపీకి ఇచ్చారు. వాళ్ళ పరిపాలన మీద ఆధారపడి ఉంటది. ఏంటంటే సరే మేము బాగా చేశాము కానీ చెప్పుకోవడంలో ఫెయిల్ అయ్యాం. ఆ చెప్పుకోవడంలో ఫెయిల్ అవడం వల్ల ఇంకోటి ఏంటంటే నెగిటివ్ అన్నది బాగా ఈ యూట్యూబ్ల ద్వారా ఇంకా వివిధ మాధ్యమాల ద్వారా మా మీద నెగిటివ్ బాగా చేశారు. ప్రజలు ఏం నమ్ముతారు? ఏదైతే యూట్యూబ్లలో కానీ ఏదైతే ఇంకా వివిధ మాధ్యమాల ద్వారా ఏదైతే విష ప్రచారం చేసినా విష ప్రచారం నమ్మిళ్ళు. ఆ ప్రచారం ఏదైతే ఎన్ని రోజులు జనాల మైండ్ లో ఉంటుందో అప్పటి వరకు అట్లే ఉంటది. అది అబద్ధం అని తేలన్న రోజులు అట్లే ఉంటది. తేలాలి, నీళ్ళు ఏందో పాలేందో తెలవాలి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఉండడం వల్ల మాకు నిజంగా
ఏమో మరి ఈ రోజు నుంచి మళ్ళీ మేడిగడ్డ బ్యారేజ్కి అసలు ఎవరు ఏంటి ఏం జరిగింది, దాంట్లో ప్రాజెక్ట్లో ఉన్న వాళ్ళు ఎవరు, సరే ఈ టాపిక్ మళ్ళీ మేడిగడ్డ సంబంధించి సెపరేట్గా మాట్లాడదాం. ఒక నిమిషం రామూర్తి గారు, ఒక నిమిషం వెంకటరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
మేడిగడ్డ క్లియరే కదా, క్లియరే.
గుడ్ మార్నింగ్ అండి.